నమస్కారం. దూరదర్శన్ సప్తగిరి సమర్పించు career guidance phone in live కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పోటీ పరీక్షలు సన్నద్ధత అర్థశాస్త్రంపై పూర్తి అవగాహన కల్పించేందుకు మనతో పాటు ఉన్నారు విషయ నిపుణులు associate professor, head department of economics, SRR and CVR government degree college, Vijayawada, doctor N John Sukumar గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఎకనామిక్స్ సబ్జెక్ట్ అనేది చాలా vast and dynamic, trends change అయిపోతూ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. కానీ సార్, ఒక ఆస్పిరెంట్కి కానీ ఒక అభ్యర్థికి కానీ ఇది ఇంపార్టెంట్, ఇది అన్ఇంపార్టెంట్ అని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలో తెలియజేయండి సార్.
రైట్. అర్థశాస్త్రంలో ముఖ్యమైన అంశాలని ఎలా ఎంపిక చేసుకోవాలనేది కూడా అభ్యర్థులకి చాలా ప్రధానమైన విషయం. ఇది కనుక అభ్యర్థి గమనించినట్లయితే తన యొక్క ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అయిపోతుంది. సో దీనికి ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పినట్లు మొదట సిలబస్ని గమనించాలి. సిలబస్లో ఏ అంశాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడిందో చూడాలి. గత ప్రశ్న పత్రాలలో ఏ అంశాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, ఎక్కువ ప్రశ్నలు ఏ అంశాల నుండి వచ్చాయో గమనించుకోవాలి. మనం కనుక గమనించినట్లయితే నేను గత ప్రశ్నాపత్రాలని చూసి కొన్ని పర్టికులర్ టాపిక్స్ చెప్తాను. సో ఎక్కువ పర్సెంటు మనకి సంబంధించి ప్రతి పరీక్షల్లో, అది గ్రూప్ పరీక్షలైనా కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, గ్రూపుల్లో చిన్న స్థాయిలో పరీక్షలు కావచ్చు, వేటిల్లో అయినా సరే జాతీయ ఆదాయం అనేటువంటి కాన్సెప్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి భావనలు, జాతీయ ఆదాయం అంటే నేషనల్ ఇన్కమ్. సో దీనికి సంబంధించిన భావనలు, ఈ భావనల మీద ఖచ్చితంగా ప్రశ్నలు మనకి పోటీ పరీక్షల్లో వచ్చి తీరుతాయి. 2-3 ప్రశ్నలైనా వస్తాయి. వీటిలో రకరకాలైనటువంటి ప్రశ్నల్లో ఇచ్చి షార్ట్ ఫామ్స్ ఇచ్చి దాన్ని ఎలాబరేట్ చేయమని కూడా ఇస్తారు, అబ్రివేషన్స్ లాగా. ఫర్ ఎగ్జాంపుల్ NNP, దీన్ని ఏ విధంగా ఫుల్ ఫామ్గా చెప్పడం జరుగుతుంది. సో ఇట్లాంటి ప్రశ్నలు కూడా వస్తాయి. సో కాబట్టి జాతీయ ఆదాయం, దానికి సంబంధించిన భావనలు చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. జాతీయ ఆదాయాన్ని లెక్కగట్టేటువంటి అంశాలు, దాన్ని జాతీయ ఆదాయ మదింపు పద్ధతులు అంటాం, measurement of national income. So ఎన్ని పద్ధతులు ఉన్నాయి, ఆ పద్ధతుల్లో ఏ విధానాన్ని అవలంబిస్తారు, ఆ పద్ధతిలో మనం లెక్కగట్టేటప్పుడు వేటి వేటిని మనం లెక్కగట్టడానికి తీసుకోవాలి, ఇది కూడా అతి ప్రధానమైన అంశం. దీనిలోనే ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని గణన చేసేటప్పుడు ఏ పద్ధతిని ఏ ఏ రంగాలకి ఉపయోగిస్తారు? ఏ దేశాలైనా మనం ఒక ఆర్థిక మూడు రంగాలుగా విభజిస్తాం, ప్రాథమిక రంగం అని, ద్వితీయ రంగం అని, తృతీయ రంగం అని. సో ఏ రంగానికి సంబంధించినటువంటి ఆ క్యాలిక్యులేషన్ మనం చేస్తున్నామో ఏ విధానాన్ని అవలంబించాలి. సో జనరల్గా ఒక మూడు మెథడ్స్ ఉంటాయి, product method, income method, expenditure method. అంటే ఉత్పత్తి మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతి, వ్యయాల మదింపు పద్ధతి. మనము ఏ పద్ధతుల్ని ఉపయోగిస్తాం, భారతదేశంలో ఏ పద్ధతుల్ని ఉపయోగిస్తారు, వాటి మీద అనేక రకాలైనటువంటి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. తర్వాత ద్రవ్య విధానం, మానిటరీ పాలసీ, దీని మీద కూడా చాలా ప్రశ్నలు వస్తాయి. మనకు ఆర్బీఐ ఉంది, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. భారతదేశంలో ద్రవ్య సప్లై ఎంత ఉండాలి, వడ్డీ రేట్లు ఎంత నిర్ణయించబడాలి, ప్రతి 3 నెలలకు ఒకసారి వడ్డీ రేట్లకు సంబంధించి ఇతరత్ర అంశాల పట్ల వీళ్ళు ఒక దానికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఏ రేట్ ఎంత ఉండాలనేది నిర్ణయిస్తూ ఉంటారు. సో కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. మానిటరీ పాలసీ, ద్రవ్య సప్లై ఎంత ఉండాలి, అలాగే వడ్డీ రేట్లు, సిఆర్ఆర్ అంటే క్యాష్ రిజర్వ్ రేషియో అని ఉంది, అది ఎంత ఉండాలి, వీటన్నిటికి సంబంధించిన ప్రశ్నలు ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో వస్తాయి. అది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇంకోటి ఫిస్కల్ పాలసీ, ప్రభుత్వం కోశ విధానం, తన యొక్క ఆదాయాలు తాను ఖర్చు పెట్టేటువంటి విధానాలు, వీటన్నింటి మీద ఒక విధానం అనేది ఉంటుంది, దాన్ని ఫిస్కల్ పాలసీ అంటాం. దీనిలో అతి ముఖ్యమైనది ఆదాయాల్లో ట్యాక్సెస్, ట్యాక్సేషన్కి సంబంధించిన అనేక ప్రశ్నలు ఇందులో వస్తాయి. జిఎస్టీకి సంబంధించిన ప్రశ్నలు రావచ్చు. సో మనం వ్యయం చేసేటప్పుడు ఏ పథకాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం, దేని మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నాం, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏంటి, వెల్ఫేర్ యాక్టివిటీస్ ఏంటి, ఆ పథకాలు ఏంటి, వీటన్నింటిని గురించి కూడా మనము చాలా ప్రధానమైనటువంటి అంశంగా దీన్ని భావించాలి. తర్వాత 1991లో మనకు ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చాయి, అవి ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. దీనిలో కొన్ని ముఖ్యమైనటువంటి పదాలు ఉంటాయి. ఈ పదాలకు సంబంధించి మనం ఎప్పటికప్పుడు అవగాహన పెంపొందించుకోవాలి. దాన్ని ఎల్పిజి సిస్టమ్ అని కూడా అంటాం, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అని, ప్రైవేటీకరణ, అలాగే ప్రపంచీకరణ, ఈ పదాలను గురించి మనం చక్కగా తెలుసుకోవాల్సి ఉంటుంది. వీటి మీద మనకు ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి. ఎందుకంటే ఇది వచ్చిన తర్వాత భారతదేశంలో వృద్ధి రేటు ఎలా ఉంది అనేది వస్తుంది. సో ఇవి బాగా మనం అవగాహన చేసుకుంటే వృద్ధి రేటుకి సంబంధించిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు రాయొచ్చు. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ ఎంత తగ్గింది, ఈ కొత్త విధానాలు తీసుకువచ్చిన దానివల్ల ఉద్యోగిత స్థాయి ఎలా పెరిగింది, ఇది కూడా చాలా ప్రధానమైన అంశం. పేదరికాన్ని తగ్గించడానికి ఈ సంస్కరణలు ఎలా తోడ్పడ్డాయి, సో పేదరికానికి సంబంధించిన అన్ని అంశాలు ఇందులో వస్తాయి. కాబట్టి ఇది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. సో ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్ వీటి గురించి చూసేటప్పుడు నిరుద్యోగిత రేటు, అసలు నిరుద్యోగిత అంటే ఏంటో తెలిస్తేనే నిరుద్యోగిత రేటు గురించి తెలుసుకోవచ్చు. నిరుద్యోగిత అని అంటే అనేక రకాలైనటువంటి నిరుద్యోగితలు ఉన్నాయి.
ఫర్ ఎగ్జాంపుల్ మనకు ప్రచ్ఛన్న నిరుద్యోగిత, డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఉంది. దీని మీద ఖచ్చితంగా ఒక ప్రశ్న అనేది వస్తుంది. ఇది మనం గ్రామీణ ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం. అంటే అవసరానికి మించి శ్రామికులు పనిచేయటం, అంటే ఒక పనిని చేయడానికి 5 మంది సరిపోతారు అనుకుంటే ఒక 10 మంది ఆ పనిని నిర్వహిస్తారు, ఉత్పాదకత అంతే ఉంటుంది. సో కాబట్టి ఇట్లా ఉద్యోగిత లేకపోతే నిరుద్యోగిత దీనికి సంబంధించిన అనేక రకాలు, వీటి గురించి ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి. దీన్ని కూడా మనం ప్రధానమైనటువంటి అంశంగా భావించాల్సి ఉంటుంది. వ్యవసాయ రంగం తీసుకుంటే అనేక రకాలైనటువంటి పాలసీస్ ఉన్నాయి. వ్యవసాయ రంగ పాలసీ, దీనిలో కూడా అనేక రకాలైనటువంటి అంశాలు వస్తాయి. దీనిలో ప్రత్యేకమైన రెవల్యూషన్స్ ఉన్నాయి. గ్రీన్ రెవల్యూషన్, దీని మీద చాలా ప్రశ్నలు మనకి రావడానికి అవకాశం ఉంటుంది. ఏ పంటలు ఎక్కువ ప్రాధాన్యత పొందాయి, ఏ పంటలు ఈ గ్రీన్ రెవల్యూషన్ వల్ల ఎక్కువ లబ్ధి పొందింది, అట్లాంటి ప్రశ్నలు కూడా వస్తాయి. సో కాబట్టి గ్రీన్ రెవల్యూషన్, ల్యాండ్ రిఫార్మ్స్, దీని మీద చాలా ప్రశ్నలు వస్తాయి. ల్యాండ్ పూలింగ్ అంటే ఏంటి అంటే మనం ఈ మధ్యకాలంలో కూడా అమరావతిలో ఇలానే చూసాం. అమరావతి భూములకు సంబంధించి పూలింగ్ ఎలా ఉంటుంది, సేకరణ ఎలా ఉంటుంది, వీటన్నిటికి సంబంధించిన ప్రశ్నలు కూడా మనకి వస్తాయి. అట్లాగే సబ్సిడీలు అంటే ఏంటి అగ్రికల్చర్, దీనికి సంబంధించి కూడా మనం చాలా ప్రాధాన్యత అంశంగా భావించి దీన్ని కూడా స్టడీ చేయాల్సి ఉంటుంది. Price policies, minimum support prices, ప్రైసెస్కి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాలు. సో ఇలా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి కాబట్టి కరెంట్ అఫైర్స్లో కూడా మనం ప్రాధాన్యత వహించాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు మారిపోతుంటాయి కాబట్టి బడ్జెట్ గురించి చూడాలి, ఆర్థిక సర్వే గురించి చూడాలి, కొన్ని విధానాల గురించి చూడాలి. కాబట్టి వీటన్నింటినీ మనము ప్రధానమైనటువంటి అంశాలుగా భావించి వీటి పట్ల మనం అవగాహన పెంపొందించుకుంటే మనం ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో సులభంగా అన్నిటికీ ఆన్సర్స్ చేయగలిగి మంచి మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది.